స్టూడెంట్ ఆర్గనైజేషన్ Telangana రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో చలో కమిషనరేట్ కార్యాలయంలో భాగంగా ఈరోజు మనం వచ్చి ఆఫీస్లో మెమోరాండం ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో రెండో పేరుగాంచినటువంటి వరంగల్ ప్రభుత్వ పాలిటెక్నిక్ కళాశాల దాదాపు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడా అనేక రకాలుగా అనేక బ్రాంచుల్లో కూలిపోవడము, శిథిలావస్థకు రావడము, అదేవిధంగా ఎన్ఐటి స్టూడెంట్స్ సర్వే చేసి చెప్పినటువంటి ఇయర్ రెండు వేల ఇరవై నాలుగులో మొత్తం కూలిపోతుంది అనే విధంగా చెప్పడం జరిగింది. ఈ పది సంవత్సరాల కాలంలో AIDSO విద్యార్థి సంఘము రాష్ట్రంలో ఉన్నటువంటి అధికారులకు, SBTET అధికారులకు, కలెక్టర్లకి, గవర్నమెంట్ అధికారులకు ఎన్నో రకాలుగా వరంగల్ ప్రభుత్వ పాలిటెక్నిక్ కళాశాల భవన్ ఎప్పుడైనా కూలిపోవచ్చు, పేద విద్యార్థులు ప్రాణాలు పోవచ్చు, ఎలాంటి రక్షణ లేదు, చదువుకు అవకాశం లేదు అని చెప్పేసి రకరకాల కార్యక్రమాలు చేసినప్పటికీ ఎలాంటి స్పందన లేదు. అయినప్పటికీ AIDSO ఉద్యమం చేస్తూ ఈ రోజు చలో కమిషనరేట్ కార్లు ఇచ్చి ఈ రోజు మనం ర్యాలీగా వచ్చి AIDSO ఆధ్వర్యంలో చలో కమిషనరేట్ కార్యాలయం చేపట్టడం జరిగింది. దీనికి స్పందించినటువంటి కమిషనరేట్ కార్యాలయం వాళ్ళు వాళ్ళు చేసినటువంటి పేపర్స్ మనకు అందించారు. అతి త్వరలోనే కాలేజీ కావాల్సినటువంటి ఇరవై ఎనిమిది కోట్ల బడ్జెట్ రిలీజ్ చేపించి గవర్నమెంట్ ద్వారా కొత్త భవనం నిర్మిస్తామని చెప్పి చెప్పడం జరిగింది. అంటే ఇది ఏమాత్రం ఏదో జస్ట్ వాళ్ళు చేసినటువంటి కార్యం కాదు, ఇదంతా కూడా వరంగల్ ప్రభుత్వ పాలిటెక్నిక్ విద్యార్థుల పోరాటము, అదేవిధంగా తెలంగాణ వ్యాప్తంగా ఉన్నటువంటి పాలిటెక్నిక్ విద్యార్థుల పోరాటం వల్ల ప్రభుత్వము అదేవిధంగా SBTET బోర్డు యొక్క అధికారులు స్పందించడం జరుగుతుంది. కాబట్టి ఈ రోజు SBTET కమిషనర్ తీసుకున్నటువంటి నిర్ణయము వెంటనే అమలు పరచాలని, ప్రభుత్వాన్ని దృష్టికి తీసుకెళ్లాలని, ప్రభుత్వం వెంటనే స్పందించి ఇరవై ఎనిమిది కోట్ల రూపాయలు వెంటనే బడ్జెట్ రిలీజ్ చేసి వరంగల్ ప్రభుత్వ పాలిటెక్నిక్ కళాశాలను వెంటనే నిర్మించి వేలాది మంది చదువుతున్నటువంటి విద్యార్థులకు భవిష్యత్తుకు రక్షణ కల్పించాలి, చదువుకునే విధంగా అవకాశం కల్పించాలని తెలంగాణ రాష్ట్ర కమిటీ AIDSO డిమాండ్ చేయడం జరుగుతుంది. వెంటనే బడ్జెట్ రిలీజ్ చేయాలి, అదేవిధంగా ప్రభుత్వ పాలిటెక్నిక్ కొత్త భవనాన్ని నిర్మించాలి, పేద విద్యార్థులు చదువుకునే విధంగా అవకాశం కల్పించాలి. వెంటనే ప్రభుత్వం చర్యలు తీసుకొని విడల తెలంగాణ రాష్ట్ర కమిటీ నుంచే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అదేవిధంగా ప్రభుత్వ అధికారుల యొక్క ఆఫీసులు ముట్టడి చేస్తామని చెప్పేసి తరఫున డిమాండ్ చేయడం జరుగుతుంది.